Hello guys.
Hi friends, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఏం చేస్తున్నంటే అరిసెలు. బియ్యం నానబెట్టుకుంటున్నా. తీన్ పావు బియ్యం నానబోస్తున్నా నేను. మాకు కొన్నే తినాలనిపించి చేస్తున్నా. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేరు, కొత్తగా చూసేవాళ్ళు చేయండి. బియ్యం అయితే 3 సార్లు కడిగిన, మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. చూడండి, నానబెడుతున్నా. 2 గంటలు నానితే సరిపోతుంది. 2 గంటలు నానబెట్టుకోండి. పక్కకు పెట్టుకొని దాని ఐటెం మళ్ళీ మనం రెడీ చేసుకుందాం. బెల్లం హాఫ్ కేజీ. మనం ఇది బియ్యం ఏమో తీన్ పావు తీసుకున్నాం కదా, బెల్లం హాఫ్ కేజీ తీసుకున్నా సరిపోతుంది. ఇట్లా సన్నగా ముక్క తరిగి పెట్టుకోవాలి బెల్లము. బియ్యం కూడా అయిపోయింది. నానబెట్టిన బియ్యం నీళ్ళన్నీ వంపేసుకొని జల్లట్లో పోసుకున్నా. మిక్సుకు ఇంట్లోనే మిక్స్ పడుతున్నా. ఇంట్లో మిక్స్ పట్టి పొడి చేసుకుంటా చూడండి. కొన్నే కదా, బయటికి తీసుకపోలేనని ఇంట్లోనే చేసుకుంటున్నాం. చూడండి, పిండి ఇట్లా వచ్చింది. బెల్లం తరిగి పెట్టుకున్న బెల్లం హాఫ్ కేజీ, ఇది తీన్ పావు బియ్యం పిండి. బెల్లం పొయ్యి మీద పెట్టేసుకొని చిన్న కప్పు, హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నా, చాలు. ఇప్పుడు దాన్ని బాగా కలిపి మనం పాకం బాగా వచ్చేదాకా కలుపుకోవాలి. అది కొంచెం లుండలుండలు ఉంటుంది కదా, అది కరిగేదాకా కలపాలి. కలుపుతూనే ఉండాలి, కరగాలి, బాగా కరిగేదాకా కలుపుకుంటూనే ఉండాలి. కానీ అరిసెలు బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి, బాగుంటాయి. తినాలనిపించి చేసినాము. చూడండి ఎట్లా పొంగుతుంది, అట్లా పొంగేదాకా చూడాలి. మనం ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని కూడా చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. నువ్వులు 2 స్పూన్లు పోస్తున్నా.
యాలంకాయల పొడి అయినా వేసుకోవచ్చు, మేము వేసుకోవట్లేము. నెయ్యి వేసుకోవచ్చు. పాకం అయితే వచ్చేసింది. ఇట్లా నీళ్ళల్లో వేస్తే అప్పుడే తెలిసిపోతుంది మనకి. ఇట్లా గడ్డ గడ్డ కట్టాలి. చూడండి, ఇట్లా గడ్డ కట్టాలి. వచ్చేసింది కదా. ఇప్పుడు మనం పిండి వేసి కలుపుకుందాం. ఇద్దరు ఉండాలి అరిసెలకు, కొన్ని అయినా ఎక్కువైనా ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉంటేనే బాగా కలుపుకుంటా చేస్తాం. ఒకళ్ళు ఉంటే అంతే సంగతి. కడాయి పట్టుకోలేం, కలపలేం, వేసుకోలేం. మా పిన్ని ఉంది నాకు తోడు, ఆమె వేస్తుంది, నేను కలుపుతున్నా. ఇట్లా మీరు కూడా ఇద్దరు ఉంటేనే చేసుకోవాలి. పాకం కూడా ముదురు పాకం చేయొద్దు, లాత పాకం చేయొద్దు. మామూలుగా ఇందాక చూపించిన కదా అట్లనే చేసుకోవాలి. లాత పాకం అయితేనేమో నూనెలా ఇచ్చుకపోతాయి, ముదురు పాకం అయితేనేమో నల్ల పడిపోతాయి, అరిసెలు గట్టిగా అయిపోతాయి. అట్లా మా సైడ్ అయితే ఇది ఎవ్వరు తినరు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు మా దగ్గర ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాము. అప్పుడప్పుడు చేసుకొని తింటాం, తినాలనిపించినప్పుడల్లా చేసుకొని తింటాం. అట్లా మీకు కూడా చూపిస్తున్నాను. ముఖ్యంగా మా ఊరోళ్ళు చూడండి, అందరు ఊర్లో చూసి నేర్చుకొని తినండి. మేమైతే తింటున్నాము. పిండి కూడా ఇట్లా పోసుకోవాలి, కొంచెం కొంచెం పోసుకుంటేనే కలపాలి. ఎక్కువ పోస్తే అది గడ్డగడ్డలు అవుతుంది, వేస్ట్ అయిపోతుంది. పొడి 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 పోసుకుంటా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి గట్టిగా అయ్యేదాకా. చూడండి, వేడిగా ఉంది కాబట్టి పలసగా కనిపిస్తుంది కదా. కొంచెం చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది. వేడి మీద పలసగా కనిపిస్తుంది. ఇగో ఇట్లా వచ్చేదాకా కలుపుకోవాలి. చూపిస్తున్నా చూడు, ఇట్లా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇంకా దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. కానీ బాగుంటాయి టేస్ట్ అయితే. కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె కూడా వేడి కానిచ్చి చెక్కలు కొట్టుకుంటా వేయడమే. ఫ్రీడమ్ నూనె ఇది. ఒక కవరు కట్ చేసి పెట్టేసుకున్న దానిపైన ఆయిల్ పెట్టుకొని చూడండి, ఆయిల్ పెట్టుకొని మనం అది ఇంత చిన్న చిన్న బిళ్ళలు చేయడమే. దానికి పెద్ద పనేం లేదు.
హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. బియ్యం నానబెట్టుకున్నామంటే నాన్నే అంటే ఈ పని టక్ టక్ చేసేసుకుంటాం, అయిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కొట్టుకోవాలి అంతే. నూనెలో వేసేయడమే అంతే కదా. అరిసె రెడీ. మీరు కూడా చేసుకోండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఉండండి. ఈ మధ్యలో వీడియోలు పెట్టట్లేను, పెళ్ళికి పోయినా, మా ఊరు పెళ్ళికి పోయినా వీడియోలు అయితే పెట్టడానికి కుదరట్లేదు. ఇప్పుడైతే వచ్చేసిన, అరిసెలు మొదలుపెట్టిన. లైక్ చేయండి అందరూ. చూడండి, మా పిన్ని నేను ఇద్దరం చేస్తున్నాము. ఒక్కరితోని కాదు, ఇద్దరుంటేనే అరిసెలు అవుతుంది. కొన్నైనా ఎక్కువైనా ఇద్దరు ఉండాలి. ఎక్కువ చేసుకున్నప్పుడు కూడా ఇద్దరే ఇట్లా మంచిగా చేసుకోవచ్చు. మా పిన్నికి రావు, నేను చూపిస్తున్నా. ఇప్పుడు ఆమె కూడా నేర్చుకుంటుంది, ఆమె కూడా చేస్తుంది. చూడండి, ఇన్ని అయినాయి, బాగున్నాయి కదా.
ప్రేమ దేశం యువరాణి భూత.